ఇండోనేషియాలో ఘోర షిప్ ప్రమాదం చోటు చేసుకుంది. ఆదివారం నాడు 280 మంది ప్రయాణికులతో వెళుతున్న passenger ship North Sulawesi province సమీపంలోని ఐలాండ్ దగ్గర అగ్నికి ఆహుతైంది. ఈ షిప్ మనలో పోర్టుకు వెళ్తుండగా అకస్మాత్తుగా మంటలు చెలరేగాయి. ఈ ఘటనతో ప్రయాణికులు తీవ్ర భయాందోళనకు లోనై వెంటనే నీళ్లలోకి దూకారు. స్థానిక మీడియా కథనాల ప్రకారం ఇప్పటి వరకు 150 మందిని రక్షించినట్టు సమాచారం. అయితే ముగ్గురు ప్రయాణికులు మృతి చెందగా మరో 130 మంది జాడ ఇంకా కనిపించకుండా పోయింది. ప్రస్తుతం సహాయక చర్యలు ముమ్మరంగా కొనసాగుతున్నాయి. మినీ బోట్లు, జాలర్ల సహాయంతో గాలింపు చేపడుతున్నారు. డిజాస్టర్ మేనేజ్మెంట్ అధికారులు, కోస్ట్ గార్డు బృందాలు రంగంలోకి దిగాయి. ఈ ప్రమాదానికి సంబంధించిన వీడియోలు సోషల్ మీడియాలో వైరల్గా మారాయి. షిప్లో మంటలు చెలరేగిన వెంటనే ప్రయాణికులు సముద్రంలో దూకుతున్న దృశ్యాలు భయానకంగా మారాయి. ఈ ఘటనలో మరింత మంది మృతుల సంఖ్య పెరిగే అవకాశం ఉందని అధికారులు చెబుతున్నారు. మరిన్ని వివరాలు తెలియాల్సి ఉంది.